ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ చాలా బలవంతంగా ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇక దీప తన మనసులో కార్తీక్ బాబు ఇష్టం లేకుండా ఆఫీస్కి వెళ్తున్నారు, అక్కడ జోష్ణ ఏమీ గొడవ చేయకపోతే బావుండు అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే ఆఫీస్కి వస్తాడు. రాగానే అక్కడ శివనారాయణ కూడా ఉంటాడు. ఒక్కసారిగా కార్తీక్ శివనారాయణ చూసి షాక్ అవుతాడు. ఇదేంటి ఈ పెద్దాయన ఇప్పుడు ఆఫీస్కి ఎందుకు వచ్చాడు? ఖచ్చితంగా ఈ పెద్ద మనిషి మళ్ళీ ఈరోజు ఏదో బాంబు పేలుస్తున్నాడు. ఈసారి కనుక ఈ పెద్ద మనిషి నా ఆత్మాభిమానాన్ని దెబ్బతినేలాగా ఏదైనా పని చేస్తే ఈరోజు దీప మాట కాదు ఎవ్వరి మాట వినను. అవును, ఈ రెండు కుటుంబాలు కలవకపోయినా నాకు అభ్యంతరం లేదు, కానీ ఇక ఈ ఆఫీస్లో మాత్రం ఒక్కరోజు కూడా నేను పని చేయను, ఇదే నా ఆఖరి రోజు అవుతుంది అని కార్తీక్ మనసులో అనుకుంటూ ఇక లోపలికి వస్తాడు. ఇక కార్తీక్ని చూసిన శివనారాయణ ఒక స్మైల్ ఇస్తాడు. వెంటనే కార్తీక్ గుడ్ మార్నింగ్ చైర్మన్ గారు అని అనగానే ఇక శివనారాయణ గుడ్ మార్నింగ్ కార్తీక్ అంటూ శివనారాయణ విష్ చేస్తాడు. ఇక జోష్ణ కూడా కార్తీక్ వైపు చూడగానే గుడ్ మార్నింగ్ CEO madam గారు అని కార్తీక్ వెటకారంగా అంటాడు. ఇక జోష్ణ, బావ ఏంటి ఇంత వెటకారంగా నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు, కొంప తీసి బావా దీప అటాక్ మీద నా మీద అనుమానం ఉందా, దాని గురించే ఇలా మాట్లాడుతున్నాడా అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక శివనారాయణ మీటింగ్ అంతా అరేంజ్మెంట్స్ అయినాయా అని మేనేజర్ని అడుగుతాడు. ఆ సార్ అంతా ఓకే సార్ అని వెనకాలనే ఇక అందరూ కూడా మీటింగ్ హాల్కి వెళ్తూ ఉంటే ఇంతలోకి జోష్ణ, బావా ఏమైంది నీకు, ఎందుకు నాకు అంత వెటకారంగా విష్ చేసావు, అలాగే ఎందుకంత కోపంగా ఉన్నావు అని జోష్ణ అంటుంది. ఏ చేసిన తప్పులు ఎక్కడ బయటపడతాయని భయంగా ఉందా అని వెనకాలనే జోష్ణ, అంటే బావకి నిన్న దీపం మీద అటాక్ నేనే అని తెలిసిపోయిందా అని, బావా నువ్వు దేని గురించి మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ ఒక్కటి చెప్తాను విను, నేనేం చేసినా అది నీ మీద ప్రేమతోనే అని వెనకాలనే, తెలుసు తెలుసులే, నువ్వు ఏం చేసినా నా సంతోషాన్ని నా నుంచి దూరం చేయడానికే అని కార్తీక్ అనగానే బావా అని అంటుంది. ఏంటి ఏంటి మొన్న మీ తాత మీటింగ్ పెట్టి నిన్ను సీఈఓ చేశాడు, ఇప్పుడు మీటింగ్ పెట్టి మళ్ళీ నన్ను ఏం చేయాలని చూస్తున్నాడు? చూడు జోష్ణ, నువ్వే చేస్తున్నావని నాకు బాగా తెలుసు, అలా అని నేను నిన్ను చూస్తూ ఊరుకుంటాను, మీరేం చేసినా సహిస్తానని మాత్రం అస్సలు అనుకోవద్దు అంటూ కార్తీక్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ, బావ తాత ఇక్కడికి వచ్చినందుకు నా మీద కోప్పడ్డాడా, లేదంటే దీప మీద అటాక్ గురించి ఇలా వార్నింగ్ ఇచ్చాడా, ఏం అర్థం కావట్లేదే, అయినా తాత ఇంత సడన్గా ఆఫీస్లో పనుంది అంటూ మీటింగ్ పెట్టాడేంటి అని జోష్ణ కూడా అనుకుంటూ ఇక లోపలికి వస్తుంది. ఇక అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇంతలో శివనారాయణ, ఈరోజు ఇంత అకస్మాత్తుగా నేను మీటింగ్ ఏర్పాటు చేసింది ఎందుకంటే ఈరోజు మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పడం కోసం, అది కూడా నా మనవరాలు జోష్ణ గురించి, అదే మీ సీఈఓ గురించి అని వెనకాలనే ఇక కార్తీక్ అబ్బో ఇప్పుడు ఈ సీఈఓ ఏం ఉద్ధరించేసిందని ఈ పెద్ద మనిషి ఇంత రెచ్చిపోతున్నాడు అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక శివనారాయణ, కొంతమంది నా మనవరాలు ఏం ఘనకార్యం చేసింది, ఈ పెద్ద మనిషి ఇంత హెచ్చులు పోతున్నాడు అనుకుంటారు. నా మనవరాలేమీ గొప్ప ఘనకార్యమేమీ చేయలేదు, కానీ మా ఇంట్లో 2 రోజుల్లో శుభకార్యం జరగబోతుంది, దానికోసమే మీ అందరినీ పిలిపించాను అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలోకి బోర్డ్ మెంబర్స్ అందరూ, సార్ మీరేమంటున్నారు, మీ ఇంట్లో శుభకార్యమా ఏంటి? నా మనవరాలికి రేపు ఎంగేజ్మెంట్ జరగబోతుంది, దానికోసం మీ అందరినీ స్పెషల్గా పిలవాలని ఈరోజు నేను ఈ మీటింగ్ని అరేంజ్ చేశాను. ఆఫీస్లో పిలుస్తున్నాడేంటి అనుకోవద్దు, టైం లేదు, అందుకనే నేను ఇలా ఆఫీస్లోనే మీ అందరినీ రేపు ఎంగేజ్మెంట్కి ఆహ్వానిస్తున్నాను అని శివనారాయణ అనడంతో ఒక్కసారిగా జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, అబ్బో ఇన్నాళ్ళకి తాత చాలా మంచి పని చేశాడు అని చెప్పేసి వెంటనే కార్తీక్, కంగ్రాట్స్ సీఈఓ గారు, చాలా మంచి న్యూస్ అంటూ కార్తీక్ జోష్నని విష్ చేస్తాడు. ఇక జోష్ణ తాత అది అని అంటూ ఉంటే, జోష్ణ సైలెంట్గా ఉండు, తాతయ్య మాట్లాడుతున్నారు కదా అని దశరథ అంటాడు. ఇక జోష్ణ నోరైతే దశరథ మోయించేస్తాడు. ఇక నోట్లో పడ్డ ఎలుకలా అయిందిగా నా పని, తాతేంటి అందరి ముందు నన్ను ఇలా ఇరికించేశాడు అని జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ ఈ మీటింగ్ క్లోజ్ చేసేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జోష్ణ తాత తాత అంటూ సీరియస్గా పిలుస్తూ ఉంటే, జోష్ణ మనం ఏమైనా మాట్లాడుకోవాలంటే ఇంట్లో మాట్లాడుకుందాం, ఇది ఆఫీస్ అంటూ అక్కడి నుంచి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్ అయితే చాలా ఆనందపడతాడు. ఇంతలోకి కార్తీక్ టేబుల్ దగ్గర బోల్డ్ అన్ని ఫైల్స్ ఉంటాయి. ఆ ఫైల్స్ అన్నీ చూసి కార్తీక్, జోష్ణ ఎన్ని ఫైల్స్ పెట్టి నువ్వు నన్ను ఇబ్బంది పెట్టినా ఈరోజు తాత చెప్పిన గుడ్ న్యూస్ మాత్రం సూపర్, అస్సలు దీన్ని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని మనసులో చాలా ఆనందపడిపోతాడు. ఇంకా కార్తీక్ అయితే ఫైల్స్ అన్నీ తీసుకొని వర్క్ చేసుకుంటూ ఇక దీపకి కాల్ చేస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు ఏంటి ఫోన్ చేశారు? దీప, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, సాయంత్రం మీరు త్వరగా రెడీ అయిపోయి ఉండండి, మనం పార్కుకి వెళ్దాం. కార్తీక్ బాబు చాలా చిరాగ్గా ఆఫీస్కి వెళ్ళి ఇంత హ్యాపీగా ఫోన్ చేస్తున్నారు, కారణం ఏంటి? ఏంటా, నువ్వు ఫోన్లో స్పీకర్ ఆన్ చేసి మమ్మీని అలాగే అనసూయ గారిని ఇద్దరిని పిలువు అని వెనకాలనే, ఏమైంది కార్తీక్ బాబు అని అంటుంది. దీప ముందు వాళ్ళని పిలువు, కాంచనమ్మ గారు అత్తయ్య అంటూ అనసూయని కాంచనని పిలుస్తుంది. ఏంటి దీప? ఏమో తెలీదు, కార్తీక్ బాబు ఫోన్ స్పీకర్ ఆన్ చేసి మిమ్మల్ని పిలవమన్నారు అంటూ ఇక దీప స్పీకర్ ఆన్ చేసి, ఇదిగోండి అందరూ వచ్చారు, చెప్పండి కార్తీక్ బాబు. మమ్మీ, దీప, అనసూయ గారు, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఇక మనకి ఏ గోలా ఉండదు, అందరం చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఏమైందిరా కార్తీక్ అని అంటుంది. మమ్మీ, నీ మేనకోడలికి రేపు ఎంగేజ్మెంట్ అంట అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన షాక్ అవుతుంది. కార్తీక్, నువ్వంటుంది నిజం మమ్మీ, తాతయ్య వచ్చి ఈరోజు బోర్డ్ మెంబర్స్ అందరినీ కూడా రేపు నిశ్చితార్థానికి ఆహ్వానించారు. ఇక జోష్ణ పెళ్ళి అయిపోయినట్టే, ఇక మనకి ఏ గోల ఉండదు అని కార్తీక్ అనడంతో కాంచన, దీప అలాగే అనసూయ చాలా సంతోషపడతారు. మరి జోష్ణ ఒప్పుకుందా? తెలీదు మమ్మీ, కానీ బోర్డ్ మెంబర్స్తో తాత చెప్పాడు అంటే ఖచ్చితంగా ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుందనే కదా, జోష్ణ కూడా ఒప్పుకున్నట్టే కదా అని వెనకాలనే ఒక్కసారిగా దీప, ఈ ఎంగేజ్మెంట్ అయిపోయి పెళ్లి జరిగిపోతే సుమిత్రమ్మ గారు చాలా సంతోషంగా ఉంటారు. సరే దీప, నేను ఈవినింగ్ త్వరగా వస్తాను, నువ్వు శౌర్యతో రెడీగా ఉండు అంటూ కార్తీక్ కాల్ కట్ చేస్తాడు. ఇంకా జోష్ణ ఇంటికి వస్తుంది. తాత, ఏంటిది, నా పర్మిషన్ లేకుండా నన్ను అడగకుండా మీరింత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నారు అని వెనకాలనే ఇక దశరథ, ఏంటి జోష్ణ, నువ్వు నాన్ననే ఎదిరించి మాట్లాడుతున్నావా అని వెనకాలనే ఇక సుమిత్ర, దీనికి ఎదిరించడం ఒకరు బాగా నూరు పోశారు కదండి, అందుకే ఇది ఇలా తయారైంది అని వెనకాలనే పారిజాతం, కోడలా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నన్నే ఉద్దేశించేగా నువ్వు అంటున్నావు, అయినా నా మనవరాలు తప్పేమడిగింది, దాని ఇష్టమేంటో తెలుసుకోకుండా ఈ నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు సమంజసం? ఏంటి పారిజాతం, నువ్వే నాకు చెప్తున్నావా, నా పెద్దరికాన్ని నువ్వే వెలితి చూపిస్తున్నావా ఏంటి? అది కాదండి, నోర్మోయ్, ఈ ఇంట్లో ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా అది నా ఇష్టం. నా మనవరాలకి ఏది మంచి ఏది చెడో ఈ శివనారాయణకి బాగా తెలుసు. అందుకే దశరథ సుమిత్ర ఒక మంచి సంబంధాన్ని చూశారు. ఈ సంబంధం చేసి నా మనవరాలికి రేపు నిశ్చితార్థం ఏర్పాటు నేనే చేశాను. ఈ విషయంలో ఎవరు ఏం చేసినా నేను మాత్రం వెనకడుగు వేసేదే లేదు అని శివనారాయణ తేల్చి చెప్పేస్తాడు. ఇక జోష్ణ, ఏంటిది ఇదంతా నేను అనుకున్నట్టు జరగట్లేదే, ఇప్పుడు నేనేమైనా అంటే అందరూ నా మీదే అటాక్ చేసేలాగా కనిపిస్తున్నారు. ఎలా అయినా దీన్ని సాఫ్ట్గా డీల్ చేయాలి, ఏదో ఒకటి చేసి నిశ్చితార్థాన్ని అయితే ఆపేస్తాను అని మనసులో, సరే తాత నువ్వనుకున్నట్టుగానే ఈ నిశ్చితార్థం జరుగుతుంది అని జోష్ణ అనగానే శివనారాయణ, సుమిత్ర అలాగే దశరథ చాలా సంతోషపడతారు. అమ్మ జోష్ణ, నువ్వు ఇలా ఒప్పుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మమ్మీ డాడీ, మీ అందరి సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. మీరనుకున్నట్టుగానే రేపు నిశ్చితార్థం జరుగుతుంది, సరేనా అని జోష్ణ ఇంకా పైకి వెళ్ళిపోతుంది. పారిజాతంకి ఏమీ అర్థం కాదు. దీని మెదడుకి దెబ్బ తగిలి చిన్న మెదడేమైనా చిదిగిందా ఏంటి? బావా బావా అంటూ దీపని కూడా చంపడానికి నిన్న అంత పెద్ద ప్లాన్ చేసి ఈరోజేంటి నిశ్చితార్థానికి ఒప్పుకుంది అని పారిజాతం ఇక జోష్ణ దగ్గరికి వెళ్ళి, ఒసే జోష్ణ, నీ మైండ్ బాగానే ఉంది కదా, చిన్న మెదడేమీ చిదగలేదు కదా? గ్రానీ, ఏంటి అలా మాట్లాడుతున్నావు? నాకు బాగానే ఉంది. మరి ఇదేంటి మీ తాతతో అంత సింపుల్గా ఎంగేజ్మెంట్గా ఒప్పేసుకొని వచ్చావు? గ్రానీ, రేపు ఎంగేజ్మెంట్ జరగదు. ఏం మాట్లాడుతున్నావే? అవును, రేపు బావతో నా పెళ్లి జరుగుతుంది. జోష్నా, ఏమంటున్నావు నువ్వు? అవును గ్రానీ, నువ్వెప్పుడు అంటూ ఉండేదానివే ఆ దీపలో ఉన్నది నాకు లేనిది అని. ఏంటిది, లౌక్యమా? అవును, ఆ లౌక్యాన్ని రేపు నేను అందరి ముందు ప్రదర్శిస్తాను. రేపు బావే నా మెడలో మూడు ముళ్ళు వేసేలా చేస్తాను. అంతెందుకు, తాత, మమ్మీ, డాడీ వీళ్ళందరూ దగ్గరుండి నా మెడలో బావ మూడు ముళ్ళు వేసేలా ప్లాన్ చేస్తాను. ఒసే, నాకేం అర్థం కావట్లేదే. నువ్వు అంత ఈజీగా కార్తిక్ని ఎలా పెళ్లి చేసుకోగలవు? ఆ దీప ఉండగానే బావ నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాడు. చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని జోష్ణ అంటుంది. ఇంకా ఒక పక్కన కార్తిక్ అలాగే శౌర్య, దీప ముగ్గురు కూడా ఇక అక్కడే ఉన్న పెద్ద పార్క్కి వెళ్తారు. అక్కడ ఉన్న పార్క్లో అన్నీ అలాగే జారుబల్ల అన్నిటినీ కూడా ఎక్కి చిన్న పిల్లల్లాగా మారిపోతారు దీపా కార్తిక్. ఇక శౌర్య అయితే వాళ్ళతో పాటు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తిక్ అయితే, దీప, శౌర్య వల్ల నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నాకు గుర్తుకు వస్తున్నాయి అని అంటాడు. ఇక దీప, కార్తిక్ బాబు నాకు కూడా అలాగే ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి కార్తిక్ ఇక శౌర్య ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి వెళ్తారు. ఇక ఐస్ క్రీమ్స్ అడగగానే రెండు ఐస్ క్రీమ్సే ఉన్నాయి అని అనగానే ఇక శౌర్య అయితే, నాకు ఒక ఐస్ క్రీమ్ కావాలి నాన్న, మా అమ్మ నువ్వు ఒక ఐస్ క్రీమ్ తినండి అని చెప్పి అంటుంది. ఇక శౌర్య ఒక ఐస్ క్రీమ్ తింటూ ఉంటే దీప కార్తిక్ ఇక ఆ ఐస్ క్రీమ్ వైపు చూస్తూ, బాబు ఇది నాకు ఇష్టం లేదు, మీరే తినండి. పర్వాలేదు దీప, నువ్వే తిను అని ఇద్దరు అంటూ ఉంటే శౌర్య, నాన్న మీ ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటే ఐస్ క్రీమ్ కరిగిపోతుంది, ఎవ్వరూ తినరు, ముందు నువ్వు కొంచెం తిను, ఆ తర్వాత అమ్మ తింటుంది అని కార్తిక్ ఎంగిల్ని దీపకి తినిపించేస్తుంది శౌర్య. ఇక వాళ్ళ ముగ్గురు దగ్గరైపోతారు. శౌర్య అయితే మనసులో ఆనందపడుతుంది. ఇక కార్తిక్, నీ సంతోషం కోసమే ఇదంతా చేస్తున్నాను శౌర్య, అలాగే దీప కూడా నన్ను అర్థం చేసుకుంటే అదే నాకు చాలు అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన కాంచన అయితే గొడవలన్నీ సర్దుమణిగినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఈ రెండు కుటుంబాలు కలుస్తాయనిపిస్తుంది అనసూయ అని వెనకాలనే ఇక అనసూయ, అవును చెల్లమ్మ, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా ఇక కాంచన ఇంటికి వస్తారు. రాగాలనే కాంచన, అన్నయ్య వదిన అక్కడే ఆగిపోయారంటే లోపలికి రండి కూర్చోండి అని వెనకాలనే ఇక ఇద్దరు కూడా కూర్చుంటారు. ఇంతలోకి అప్పుడే దీపా కార్తీక్ శౌర్య ఇంటికి వస్తారు. రాగాలనే వాళ్ళ ముగ్గురిని చూసిన సుమిత్ర చాలా ఆనందపడుతుంది. ఇక దీప అయితే సుమిత్రమ్మ అంటూ దగ్గరికి వెళ్తుంది. శౌర్య అమ్మమ్మ తాతయ్య ఏంటి మీరు ఇన్ని రోజుల తర్వాత ఇక్కడికి వచ్చారు అని శౌర్య వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు ప్రేమగా శౌర్యని దగ్గరికి తీసుకుంటారు. ఇక కార్తీక్, ఏంటి మావయ్య తాతకి తెలుసా నువ్వు ఇంటికి వస్తున్నావని అని వెనకాలనే మీ తాతయ్యే నన్ను ఇక్కడికి పంపించాడురా అని దశరథ అంటాడు. ఇక కాంచన, అన్నయ్య మీరు చెప్తుంది నిజమా? నాన్నే మిమ్మల్ని ఇక్కడికి పంపించారా? అవును కాంచన, రేపు మీ మేనకోడలికి నిశ్చితార్థం. ఈ విషయంలో మీరందరూ ఇంటికి రావాలని దగ్గరుండి మావయ్య గారే మిమ్మల్ని పిలవమని చెప్పారు, అందుకే ఇంటికి వచ్చాను అని అనగానే ఇక కార్తీక్, మరి దీపని రమ్మన్నారా లేదంటే దీప తప్ప అందరినీ రమ్మని పిలిచాడా ఆ పెద్ద మనిషి అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంట్రా కార్తీక్ అలా మాట్లాడుతున్నావు? అదే వదిన, నువ్వు లేనప్పుడు కొన్ని ఇంట్లో జరిగాయి, దానికి వాడలా మాట్లాడుతున్నాడు. చూడ్రా, మనసులో ఏ అనుమానాల్ని పెట్టుకోవద్దు. మావయ్య నిన్ను, దీపని, శౌర్యని, అనసూయ గారిని, వదినని అందరినీ ఆహ్వానించమని చెప్పారు పేరు పేరున, అందుకే ఇక్కడికి వచ్చాము అని అనగానే దీప, కార్తీక్ అలాగే అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక దశరథ, సుమిత్ర అయితే మనసులో ఏమీ పెట్టుకోకుండా మీ అందరూ తప్పకుండా రావాలి, ఇది ఆ ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం అని చెప్పేసి ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక దీప, కార్తీక్ బాబు మీరందరూ వెళ్ళండి, నేను అక్కడికి రాను, నేను అక్కడికి వస్తే మళ్ళీ ఏదో ఒక సమస్య. దీప, నిన్ను రమ్మని తాతయ్య చెప్పాడంట, అలాగే నువ్వు అక్కడికి రాకపోతే నాకెలా ఉంటుంది చెప్పు, అందుకే నువ్వు తప్పకుండా అక్కడికి రావాలి. అవును, ఇక జోష్ణ నిశ్చితార్థం అయిపోయింది అంటే అన్ని సమస్యలు తీరినట్టే, ఇక ఎటువంటి సమస్య ఉండదు. నువ్వు కోరుకున్నట్టే ఈ రెండు కుటుంబాలు దగ్గరవడానికి ఇదొక అవకాశం అని కార్తీక్ అంటాడు. ఇక ఆ మాటలకి దీప సరే అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే పారిజాతం, ఉసి జోష్ణ, మీ తాత ఏమో అంగరంగ వైభవంగా నీ నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తున్నాడు, నువ్వేమో ఏదో చేస్తానంటున్నావు, అసలు ఏం చేస్తున్నావే, నాకేనా చెప్పవే, కాళ్ళు చేతులు ఆడట్లేదు. నువ్వు గనుక ఈ నిశ్చితార్థం చేసుకుంటే ఇక నీకు సగం పెళ్ళి అయిపోయినట్టే. గ్రాని, టెన్షన్ పడకు, నేను అనుకున్నదే అనుకున్నట్టు జరుగుతుంది. ఒకసారి కిందకి వెళ్ళి చూడు, బావ అత్త వాళ్ళు వచ్చారేమో, అలాగే ఆ దీప కూడా వచ్చిందేమో. ఏంటే వాళ్ళెందుకు వస్తారు? వస్తారు గ్రాని, వాళ్ళని నేనే పిలిపిస్తున్నాను. వసే ఏంటి నువ్వంటుంది, వెళ్ళి చూడు గ్రాని అని వెనకాలనే పారిజాతం బయటికి వెళ్ళి ఇక కిందకి చూడగానే దీప, కార్తీక్, సుమిత్ర అందరూ కూడా వచ్చి ఉంటారు. ఇక పారిజాతం, జోష్ణ నువ్వన్నట్టుగానే వాళ్ళు కూడా వచ్చారే, ఇక పని అయిపోతుంది గ్రాని అని చెప్పి పెళ్లి కూతురులాగా ఇక జోష్ణ అందంగా రెడీ అవుతుంది. ఇంతలోకి సుమిత్ర, వదిన మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే దీప, అమ్మ ఇంట్లో పనులు నేను చూసుకుంటాను అంటూ ఇక పనులన్నీ చేస్తూ ఉంటే ఇంతలోకి పారిజాతం, కిందకి వస్తుంది. ఇక సుమిత్ర, దీప ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నువ్వు కార్తీక్ భార్యవి. ఎంత కార్తీక్ని పెళ్లి చేసుకున్నా పని వాళ్ళ లక్షణాలు పోతాయా ఏంటి సుమిత్ర? అంత తేలిగ్గా వంట పనులు ఇంటి పనులు ఎలా మానేస్తుంది? దీపక్కి అది అలవాటైన వృత్తి కదా అని పారిజాతం అనగాలే ఇక కార్తీక్, నిజమే పారు, నువ్వు చెప్పింది నిజం. ఏ ఆడవాళ్ళకైనా ఇవి సహజ లక్షణాలు. ఎంత చెయ్యొద్దు అన్నా ఖచ్చితంగా వాళ్ళు ఆ పనులు చేస్తూనే ఉంటారు. కాకపోతే ఇలాంటివి నీకు చేత కావు కదా అని కార్తీక్ పారిజాతానికే సెటైరేస్తాడు. మనవడా అంటే నేను ఆడదాన్ని కాదు అని ఇండైరెక్ట్గా నాకు సెటైరేస్తావా? ఉండండి ఉండండి, మీ పని మా మనవరాలే చెప్తుంది అని అనుకుంటే ఇక శివనారాయణ ఇంట్లోకి వచ్చిన సుమిత్ర అలాగే దశరథని చూస్తాడు. కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక అలాగే వచ్చిన గెస్ట్లందరినీ కూడా శివనారాయణ విష్ చేస్తూ అందరినీ ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇక కాంచన అయితే, ఒరే కార్తీక్, మీ తాతయ్యే మనల్ని ఇక్కడికి పిలిచారు, కొంచెం ఓపిక పట్టరా, అనవసరంగా కోపం తెచ్చుకోమాకు, మమ్మీ మీకోసం నేను ఏదైనా చేస్తాను అని కార్తీక్ అంటాడు. ఇంతలోకి ఇక పెళ్లి కొడుకు వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తారు. పెళ్లి కొడుకుని చూసి కార్తీక్ మాట్లాడతాడు. ఇక అందరూ కూడా ఎంగేజ్మెంట్ ముహూర్తానికి టైం అవడంతో పెళ్లి కూతుర్ని తెమ్మని పంతులు చెప్తాడు. ఇక జోష్నని తీసుకొచ్చి అబ్బాయి పక్కన కూర్చోబెడతారు. ఒక్కసారిగా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇక జోష్న ఏమో అబ్బాయి చేతికి వేలు రింగు పెట్టమని అనడంతో అక్కడికక్కడే కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న ఒక డాక్టర్ అయితే జోష్న దగ్గరికి వచ్చి, నేను డాక్టర్ని, తనని నేను చెకప్ చేస్తాను అని చెప్పేసి జోష్నని తీసుకొని చెక్ చేస్తూ ఇక ఒక్కసారిగా she pregnant అని అంటుంది. దాంతో పెళ్లి కొడుకు లేచి నిలబడతాడు. అలాగే అందరూ కూడా షాక్ అవుతారు. ఇక శివనారాయణ అయితే ఏంటిది అని అనుకుంటూ ఉంటే సుమిత్ర జోష్న చెంప పగలగొడుతుంది. ఏంటి ఇది, నువ్వు ప్రెగ్నెంట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, మీ తాత పరువు అందరిలో ఇలా తీస్తావా అసలు నువ్వు అని పారిజాతం అలాగే సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. సుమిత్ర అయితే జోష్నని కొడుతూ ఉంటే పారిజాతం, సుమిత్ర జోష్నని చంపేస్తావా ఏంటి, ఏమైంది అసలు నువ్వు తల్లి కావడం ఏంటి అని పారిజాతం అంటుంది. నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అని వెనకాలే బావా అని జోష్న అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి కార్తీక్ నీ కడుపులో బిడ్డకి తండ్రా అని సుమిత్ర అనగానే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఇక Karthik, nonsense, stop it Joshna, jokes తర్వాత, ఏంటి నేను నీ కడుపులో బిడ్డకి తండ్రినేంటి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి అని వెనకాలే ఇక అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జోష్ణ అయితే, తాత నేను చెప్తుంది నిజం, నా కడుపులో బిడ్డకి తండ్రి బావే. అవును బావా, నేను ఆఫీస్లో ఈ మధ్య లేట్ నైట్స్ వరకు ఉన్నాం, మీకు తెలుసు కదా. ఆ టైంలోనే బావ బాగా డ్రింక్ చేసి నా విషయంలో తప్పు చేశాడు, దానివల్లే నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని వెనకాలనే, స్టాప్ it Jyotsna, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని కార్తీక్ ఇక జోష్ణ మీద అరుస్తూ ఉంటే, మీరందరూ నమ్మలేకపోతున్నారా? నేను చెప్పేది నిజం, నా బిడ్డకి తండ్రి బావా బావా బావా, నేను చెప్పేది నిజం తాత అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంట్రా నా మీద కోపంతో నా మనవరాలి జీవితాన్నే నాశనం చేయాలనుకుంటావా? అసలు నిన్ను తాత బావ మీద చేయి చేసుకోవద్దు. అవునండి, వీడి మీద ఇప్పుడు చేయి చేసుకున్నంత మాత్రాన పోయిన పరువు మనకి తిరిగి రాదు. జోష్ణ జీవితం నాశనం కాకుండా ఉండాలన్నా, జోష్ణ భవిష్యత్తు బాగుండాలన్నా వీడి చేత మన జోష్ణ మెడలో తాళి కట్టించాలి. అప్పుడే జోష్ణకి జరిగిన అన్యాయానికి న్యాయం జరుగుతుంది అని పారిజాత అనడంతో సుమిత్ర, అత్తయ్య గారు దీపతో కార్తీక్ పెళ్ళి ఎప్పుడో అయిపోయింది. ఏంటి సుమిత్ర, దీపతో కార్తీక్కి పెళ్ళి అయింది, కానీ నీ కూతురు కార్తీక్ వల్ల తల్లి అయింది. ఆ విషయాన్ని మర్చిపోయావా ఏంటి? కూతురికింత అన్యాయం జరుగుతుంటే నువ్వింకా దీప గురించి మాట్లాడుతున్నావా? అసలు నువ్వేం కన్న తల్లివి సుమిత్ర అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంట్రా అలా చూస్తున్నావు? నా మనవరాలి మెడలో తాళి కట్టు, కట్టకపోతే ఈ శివనారాయణ శవమై ఉంటాడు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన అలాగే దశరథ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప అయితే, తాతయ్య అనవసరంగా మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు. కార్తీక్ బాబు నిజంగా జోష్ణ విషయంలో ఏ తప్పు చేయలేదు. అవును, జోష్ణ చెప్తుందంతా అబద్ధం. ఏంటి దీపా, నేను చెప్పేది అబద్ధమైతే ఏది నిజం? ఏది నిజమా? నువ్వు ప్రెగ్నెంట్ అనడం అబద్ధం అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి అంటే డాక్టర్ చెప్పింది కూడా అబద్ధమేనా? ఆ డాక్టర్తో అబద్ధం చెప్పించిందే నువ్వు కదా జోష్ణ అని అంటుంది. ఒక్కసారిగా జోష్ణ, దీపా ఏం మాట్లాడుతున్నావు, ఏంటి అంతా చూసినట్టు మాట్లాడుతుంది అని జోష్ణ టెన్షన్ పడుతూ ఉంటే ఇక దీప, తాతయ్య గారు నేను చెప్పేదంతా నిజం, ఇదిగోండి జోష్ణ డాక్టర్తో మాట్లాడిన వీడియో. ఇంకా జోష్ణ వీడియోలో డాక్టర్తో, చూడండి డాక్టర్, నేను కళ్ళు తిరిగి పడిపోతాను, అప్పుడే నువ్వు నన్ను చెకప్ చేసినట్టు నా దగ్గరికి వచ్చి నేను ప్రెగ్నెంట్ అని చెప్పాలి, ఎవ్వరికి కూడా అనుమానం రాకూడదు. సరే జోష్ణ, నువ్వన్నట్టుగానే చేస్తాను అని ఇక డాక్టర్ జోష్ణ దగ్గర డబ్బులు తీసుకుంటుంది. ఇక అదంతా కూడా దీప వీడియో రికార్డ్ చేసి శివనారాయణకి చూపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యి ఇక జోష్ణని చీకొడతారు. ఇక సుమిత్ర అయితే, ఛీ, ఇంత దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు అని అందరూ కూడా జోష్ణని అసహించుకుంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.